స్టడీ సర్టిఫికేట్ గురించి మనం ప్రిన్సిపల్కి ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా రాయాలి. తర్వాత చాలా ఉన్నాయి లెటర్స్, చాలా చాలా ఇచ్చాను నేను. ఆ మీ ఏదైనా సైకిల్ పోయింది లేకుంటే బైక్ పోయింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలి, అట్లాంటి లెటర్స్. తర్వాత మీ ఏరియాలో సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది ఎగ్జామ్స్ అప్పుడు మీకు, సో వాటిని మీరు కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఏ విధంగా ఇవ్వాలి, ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలి, అన్ని ఇవ్వడం జరిగింది. అవన్నీ ఈ బుక్ లో ఉంటాయి ఫ్రెండ్స్. కంప్లీట్ గా చాలా లెటర్స్ ఇవ్వడం జరిగింది, అన్ని అద్భుతమైన అద్భుతంగా ఉంటాయి. వీటిని మీరు యూజ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కూతురికి సెలవు అనుమతించడం గురించి ఇది ఒక లెటరు. సో ఎట్లా చెప్పాలి అన్ని మళ్ళీ తెలుగులో ఇవ్వడం జరిగింది. మీకు చాలా యూస్ఫుల్గా ఉన్నాయి, చాలా చాలా లెటర్స్ ఇవ్వడం జరిగింది. నేను మీరు వీటన్నిటి గురించి తెలుసుకుంటే సరిపోతుంది. సైకిల్ దొంగతనం గురించి ఏ విధంగా చెప్పాలి, తర్వాత లౌడ్ స్పీకర్ల గురించి, తర్వాత వాహనాలు నిర్లక్ష్యంగా ర్యాష్ డ్రైవింగ్ ఉంటుంది, కొంతమంది పిల్లలు ర్యాష్ డ్రైవింగ్ చేస్తారు, వాళ్ళ గురించి కంప్లైంట్ ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. చాలా చాలా లెటర్స్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు బోలెడు ఉన్నాయి. మీరు అన్నిటి గురించి కూడా ఇవన్నీ లెటర్సే మీరు నేర్చుకుంటే మీకు ఆల్మోస్ట్ అన్ని యూస్ఫుల్ అయ్యేటివి ఉంటాయి. వీటిని యూజ్ చేసుకోండి. ఇది book number fifty one, complete letter writing friends. ఇక బుక్ నెంబర్ ఫిఫ్టీ టూలో ఫిఫ్టీ వన్లో లెటర్ రైటింగ్ నేర్చుకున్నాం కదా, ప్రెస్సీ రైటింగ్ అంటాం. ప్రెస్సీ రైటింగ్ గురించి బుక్ నెంబర్ ఫిఫ్టీ టూలో నేర్చుకుంటాం. అసలు ఈ ప్రెస్సీ రైటింగ్ అంటే ఏంటి, ఈ ప్రెస్సీ రైటింగ్ ఏ విధంగా యూజ్ చేస్తూ ఉంటాం మనం అనేది బుక్ నెంబర్ ఫిఫ్టీ టూలో మీరు క్లియర్ గా తెలుసుకుంటారు. ఓకేనా, రైట్. ఇక book number fifty three fifty త్రీకి వచ్చేసి కంప్లీట్ గా బుక్ నెంబర్ ట్వంటీ సిక్స్ చెప్పాను, twenty six twenty four twenty six చెప్ ట్వంటీ ఫైవ్ చెప్పాను కదా. హెల్పింగ్ వర్డ్స్ కంప్లీట్ గా ఇవ్వడం జరిగింది. అందులో ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్లో కంప్లీట్ గా ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్డ్స్ గురించి తెలుసుకోవడం జరిగింది. ఓకేనా, బుక్ నెంబర్ ట్వంటీ సిక్స్లో ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్డ్స్ గురించి నేర్చుకోవడం జరిగింది. ఆ హెల్పింగ్ వర్డ్స్ కాకుండా మనకు మెయిన్ గా స్పోకెన్ ఇంగ్లీష్ లో ఉండేటటువంటి స్ట్రక్చర్స్ అన్నమాట. స్పోకెన్ ఇంగ్లీష్ స్ట్రక్చర్స్ చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగింది. మీకు book number fifty three fifty four రెండిట్లో కంప్లీట్ ఓన్లీ స్పోకెన్ ఇంగ్లీష్ స్ట్రక్చర్సే ఉంటాయి. ఈ స్ట్రక్చర్స్ కూడా మీకు చూపిస్తాను. ఎన్ని ఉంటాయంటే మొత్తం నాలుగు బుక్లు ఉంటాయి స్ట్రక్చర్స్. ఇవే కాకుండా మీకు మళ్ళీ చూపిస్తాను నేను. బుక్ నెంబర్ నూట తొమ్మిది నూట పది మొత్తం నాలుగు బుక్కులు ఉంటాయి స్పోకెన్ ఇంగ్లీష్ స్ట్రక్చర్స్. ఈ స్ట్రక్చర్స్ ఎట్లా ఉంటాయని చూపిస్తాను మీకు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఎన్ని స్ట్రక్చర్స్ ఇవ్వడం జరిగింది చూడండి. ఇవన్నీ స్పోకెన్ ఇంగ్లీష్ స్ట్రక్చర్స్. ఈ బుక్ లో ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉంటాయి అన్నమాట. అన్ని అద్భుతమైన స్ట్రక్చర్స్ మీకు. As and how, as and when, as and where, okay, would like to, after plus I N G, whether or not, would you mind గురించి, తర్వాత ఇక్కడ should have గురించి, వుడ్ have గురించి, could have గురించి, ఇవన్నీ స్ట్రక్చర్లు అనమాట.
ఈ బుక్కులు నేర్చుకునే అద్భుతంగా ఎక్కడ ఉండవు ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కదా మీకు, ఈ బుక్కులు నేర్చుకున్నట్ల మీకు ఇంత స్పోకెన్ ఇంగ్లీష్ స్ట్రక్చర్స్ ఎక్కడ ఉండవు. చాలా యూస్ఫుల్ అనమాట ఇవి. మైట్ have ను ఎప్పుడు యూజ్ చేయాలి, ఆట్ టు have ను ఎప్పుడు యూజ్ చేయాలి, తర్వాత వుడ్ not have ను ఎట్లా యూజ్ చేయాలి, తర్వాత హ్యావింగ్ ప్లస్ వి త్రీని ఎప్పుడు యూజ్ చేయాలి, ఇవన్నీ స్ట్రక్చర్స్ అనమాట. బోలెడు స్ట్రక్చర్స్ ఉంటాయి. ఇంకా చూసుకున్నట్లయితే I know అనే ఎప్పుడు చెప్తూ ఉంటాం మనం, ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి, వుడ్ రాదర్ దాన్ అంటే ఏంటి, వుడ్ రాదర్ దాన్ ఎప్పుడు ఉపయోగించాలి, తర్వాత ఆట్ టును ఎప్పుడు, మైట్ టు, మైట్, తర్వాత వాంటెడ్, వాంటెడ్ టు, తర్వాత ఇంకా చాలా చాలా ఉన్నాయి. గోయింగ్ టు స్ట్రక్చర్ని ఎట్లా యూజ్ చేయాలి, మేడ్ ఎట్లా చెప్పాలి, తర్వాత వెంట్ అండ్ రిటర్న్ అనే స్ట్రక్చర్ని ఎప్పుడు యూజ్ చేయాలి, not that but అనే స్ట్రక్చర్ని ఎప్పుడు యూజ్ చేస్తాము, ఇవన్నీ స్పోకెన్ ఇంగ్లీష్ స్ట్రక్చర్స్. చాలా చాలా. వుడ్ బి, వుడ్ బి అంటే ఏంటి, వుడ్ బి అంటే కాబోయే అని అర్థం, అది ఒక స్ట్రక్చర్ గా ఇవ్వడం జరిగింది. వాటిని మళ్ళీ ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ హ్యాడ్ బెటర్, హ్యాడ్ బెటర్ అనే స్ట్రక్చర్ ఇవ్వడం జరిగింది. ఇట్లా చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మీరు పోయే కొద్దీ మీరు నేర్చుకునే ఓపిక అన్ని స్ట్రక్చర్లు ఇవ్వడం జరిగింది. కొన్ని వందల స్ట్రక్చర్స్ ఇవ్వడం జరిగింది నేను. మీరు వాటన్ని నేర్చుకున్నైతే మళ్ళీ బుక్ నెంబర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫోర్లో కూడా స్ట్రక్చర్స్ ఎన్ని స్ట్రక్చర్స్ ఇచ్చానో చూడండి. ఫిఫ్టీ త్రీలో ఫిఫ్టీ ఫోర్లోనే ఇన్ని స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఇంకా వన్ నాట్ నూట one nought nine one one ten నూట తొమ్మిది నూట పదిలో ఇంకా బోలెడు స్ట్రక్చర్స్ ఉన్నాయి. స్పోకెన్ ఇంగ్లీష్ స్ట్రక్చర్స్ చాలా అద్భుతంగా ఉన్నది ఉంటాయి ఉన్నాయి. అవన్నీ ఇవ్వడం జరిగింది మీకు. వాటన్నిటి మీరు క్లియర్గా నేర్చుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, అన్ని చూడండి, డిఫరెంట్ స్ట్రక్చర్స్ అన్నమాట. Once in blue moon, once in blue moon అంటాం, అంటే ఎప్పుడో ఒకసారి. స్ట్రక్చర్ చూడండి ఎట్లా ఉన్నాయో. టూ ప్లస్ వి వన్, తర్వాత not to plus V one, తర్వాత ఫాండ్ ఆఫ్, ప్రౌడ్ ఆఫ్, ఇవన్నీ స్ట్రక్చర్స్ అన్నమాట. బోలెడు బోలెడు స్ట్రక్చర్స్ ఇవ్వడం జరిగింది. It's time to అనే స్ట్రక్చర్, తర్వాత envy of, whether or, that is where, this is where, ashamed of, ఇవన్నీ స్ట్రక్చర్స్. యాజ్ వెల్ యాజ్ తర్వాత in plus V one plus I N G form ఎట్లా యూజ్ చేయాలి, by plus V one plus I N G form ఎట్లా యూజ్ చేయాలి. తర్వాత చూడండి స్ట్రక్చర్స్ ఎన్ని స్ట్రక్చర్స్ ఉన్నాయో. I feel అనే స్ట్రక్చర్ ఒకటి, టూ టూ స్ట్రక్చర్ ఒకటి చూసారా. As soon as, for want of, one another, none none other than, ఇట్లా ఒకటి కాదు మీకు చాలా చాలా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మీరు నేర్చుకున్నట్లయితే ఎక్కడా ఉండవు అన్ని స్ట్రక్చర్స్. మీరు నేర్చుకునే ఓపిక కావాలి, చదివే ఓపిక కావాలి. ఈ రెండు బుక్స్ లోనే ఇన్ని ఇవ్వడం జరిగింది. మళ్ళీ నూట తొమ్మిది నూట పదిలో కూడా స్పోకెన్ ఇంగ్లీష్ స్ట్రక్చర్స్ ఉంటుంది. ఇది పార్ట్ వన్, ఇది పార్ట్ టూ, నూట తొమ్మిది పార్ట్ త్రీ, నూట పది వచ్చేసి పార్ట్ ఫోర్, పార్ట్ ఫోర్, నాలుగు పార్ట్లుగా ఇవ్వడం జరిగింది. కొన్ని వందల స్పోకెన్ ఇంగ్లీష్ స్ట్రక్చర్స్ వస్తాయి మీకు. ఓకేనా? రైట్. ఇక బుక్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్లో వచ్చేసి కాన్వర్సేషన్స్ అన్నమాట. కాన్వర్సేషన్ అంటే మనం ఏ విధంగా మాట్లాడాలి ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏ విధంగా మాట్లాడాలి. చాలా మంది విద్యార్థులు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏ విధంగా మాట్లాడాలి కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూ చేసే అతని గురించి, ఇంటర్వ్యూకి వెళ్ళిన అబ్బాయి గురించి, వాళ్ళిద్దరి మధ్యన జరిగే సంభాషణ ఇవ్వడం జరిగింది. మీరు ఇది నేర్చుకుని ఇంటర్వ్యూకి వెళ్తే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఇక్కడ trial for job, job trial చేసేటప్పుడు ఏ విధంగా మా చేస్తూ ఉంటాం, ఏ విధంగా మాట్లాడుతూ ఉంటాం, ఇవన్నీ చూడండి. చాలా యూస్ఫుల్గా ఇవ్వడం జరిగింది మీకు కంటెంట్ అనేది. ఇంపార్టెన్స్ ఆఫ్ ఇంగ్లీష్ గురించి ఇవ్వడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, చాలా చాలా ఇవ్వడం జరిగింది. చాలా మంది విద్యార్థులు ఏంటంటే ఆ ఇంటి దగ్గర పరిస్థితులు బాగాలేక జాబులు చేస్తూ ఉంటారు. Door to door sales, door to door ఏదైనా ఐటమ్స్ తీసుకొని వెళ్తూ ఉంటారు చాలా మంది. వాళ్ళందరూ ఏంటంటే ఈ ఈ ఇది ఒక్క నేర్చుకుంటే సరిపోతుంది. డోర్ టు డోర్ వాళ్ళు ఇంగ్లీష్లో వెళ్ళి మాట్లాడవచ్చు అనమాట. ఓకేనా? డోర్ టు డోర్ సేల్స్ గురించి. తర్వాత బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. మనకు బ్యాంక్ ఇప్పుడు ప్రతిదీ బ్యాంక్ బ్యాంకుతోనే మనకు ముడిపడి ఉంటుంది కాబట్టి బ్యాంక్ అకౌంట్ ఏ విధంగా చెప్పాలి, బ్యాంక్ అకౌంట్ ఏ విధంగా ఓపెన్ చేయాలని కంప్లీట్ గా తెలుసుకుంటారు. ఇట్లాంటిది ఒకటి కాదు, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఉంటాం. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడాలి, క్లర్క్తో మనం పోస్ట్ ఆఫీస్లో మాట్లాడాలి. తర్వాత మనం బస్ స్టాంప్కి వెళ్తాం, రిజర్వేషన్ కౌంటర్కి వెళ్ళి ఉంటాం, ఎట్లా మాట్లాడాలి ఎట్ the reservation counter. చూడండి, ఒకటి కాదు రెండు కాదు, ఇంకా చాలా ఉన్నాయి. హోటల్కి వెళ్ళి ఉంటాం, హోటల్లో ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడాలి. ఇట్లాంటివి చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా బోలెడు ఉన్నాయి. కిరాణా షాప్కి వెళ్తాం, కిరాణా షాప్లో ఏ విధంగా మాట్లాడాలి జనరల్ స్టోర్కి వెళ్ళినప్పుడు. ఒకటి కాదు రెండు కాదు, చాలా చాలా ఉన్నాయి ఇంకా. ఇవన్నిటి కూడా మనకు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, డాక్టర్ పేషెంట్ ఏ విధంగా మాట్లాడుకోవాలి, ఇవన్నీ కాన్వర్సేషన్స్ అనమాట. ఇట్లాంటివి చాలా చాలా ఉన్నాయి. మీరు అన్ని ఇవన్నీ కూడా బుక్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ లో నేర్చుకుంటారు. బుక్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్ చాలా మంది అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో వచ్చేసి సెల్ ఫోన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సెల్ ఫోన్ లో ఇంగ్లీష్ లో ఏ విధంగా మాట్లాడాలి, సెల్ ఫోన్ లో మాట్లాడేటప్పుడు ఈ బుక్ నేర్చుకున్నట్లయితే ఇంకా మనం ముఖ్యంగా ఒక పది వాక్యాలు మాట్లాడుతుంటాం. ఆ పది వాక్యాల గురించి ఇస్తూ ఇంకొన్ని ముఖ్యమైన పదాలను ఇవ్వడం జరిగింది. ఇది నేర్చుకుంటే మీరు సెల్ ఫోన్ లో ఇంగ్లీష్ లో మాట్లాడవచ్చు, అద్భుతంగా మాట్లాడవచ్చు. నేను నీకు ఫోన్ చేస్తాను, I will call you, I will ring you, I will phone you, ఏ విధంగా చెప్పుకోవచ్చు. నేను ఫోన్ చేస్తాను, I will call, I will ring, I will phone. నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను, I will call you back, I will ring you back, I will phone you back. ఇట్లా ఒక చాలా పదాలు ఇవ్వడం జరిగింది మీకు ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడేటప్పుడు. అదే కాకుండా మళ్ళీ ఇద్దరు వ్యక్తులు ఇంగ్లీష్లో సెల్ ఫోన్లో మాట్లాడేటప్పుడు మా ఏ విధంగా మాట్లాడతారు ఇక్కడ నేర్చుకుంటాం. మళ్ళీ ఒక మెసేజ్ ఇచ్చేటప్పుడు ఎట్లా ఇస్తాం, మళ్ళీ చాలా చాలా ఇవ్వడం జరిగింది. ఫోన్ ద్వారా మనం మాట్లాడేటప్పుడు మనకు బాగా ఉపయోగపడే చాలా మరికొన్ని ముఖ్యమైన పదాలు అన్నమాట ఇవి. మనం మాట్లాడేటప్పుడు మరికొన్ని ముఖ్యమైన పదాలు ఇవ్వడం జరిగింది. వీళ్ళు నేర్చుకుంటే సరిపోతుంది. ఓకేనా? రైట్.
ఇక బుక్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్కి వచ్చేసరికి డైలీ యాక్టివిటీస్ ఇవ్వడం జరిగింది. అంటే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు చేసే పనులన్నీ కూడా ప్రతిరోజు చేసే నూట పంతొమ్మిది పదులు పనులను ఇవ్వడం జరిగింది. ఈ నూట పంతొమ్మిది పనుల గురించి ఈ బుక్ లో కంప్లీట్ గా తెలుసుకుంటాం. డైలీ యాక్టివిటీస్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? క్లియర్ గా ఈ బుక్ లో తెలుసుకుంటాం నూట పంతొమ్మిది పనుల గురించి. తర్వాత book number fifty eight fifty ఎయిట్కి వచ్చేసరికి మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది మనం ఇంగ్లీష్లో ఒక పన్నెండు రకాల పాస్ట్ ఫార్మ్స్ యూజ్ చేస్తూ ఉంటాం. అలాగే ఒక ఇరవై ఐదు రకాల కంటిన్యూ యాక్షన్స్ ఐఎన్జి ఫామ్ సంబంధించిన పదాలను యూజ్ చేస్తుంటాం. వాటన్నిటి గురించి ఈ బుక్ లో క్లియర్ గా తెలుసుకుంటాం. మీకు ఇక్కడ చదివితే క్లియర్ గా అర్థమవుతుంది. వీటిని కనుక మీరు నేర్చుకునే సందర్భానుసారంగా ఈ థర్టీ సెవెన్ టక్కా టక్కా మీకు సాధ్యమైనంత తక్కువ సెకండ్ లో చెప్పడానికి ప్రయత్నించండి. ఈ ముప్పై ఏడు నేర్చుకున్నట్లయితే మీకు ఇంకా తిరిగి అనేది ఉండదు. ఇక్కడ ట్వెల్వ్ పాస్ట్ ఫార్మ్స్ గురించి ఇవ్వడం జరిగింది, విత్ ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇక్కడ చూసినట్లయితే మీకు ఇరవై ఐదు రకాల సెంటెన్స్లు ఇవ్వడం జరిగింది. ట్వంటీ ఫైవ్ బీ ఫార్మ్స్ ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు రకాలుగా మనం ఇంగ్లీష్లో జరుగుతున్న మాటలను మాట్లాడుతుంటాం. జరిగిపోయిన మాటలను ఒక పన్నెండు రకాలుగా ఉపయోగిస్తాము. జరుగుతున్న మాటలను ఒక ఇరవై ఐదు రకాలుగా యూజ్ చేస్తాము. వాటన్నిటి విత్ ఎగ్జాంపుల్స్ తో మీకు ఇవ్వడం జరిగింది. ఇది నేర్చుకుంటే మీకు అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? రైట్. ఇక బుక్ నెంబర్ ఫిఫ్టీ నైన్కి వచ్చేసరికి స్టూడెంట్స్ సంబంధించిన స్టూడెంట్స్ హ్యాండ్ బుక్ అంటాం. స్టూడెంట్స్ హ్యాండ్ బుక్ అంటే స్టూడెంట్స్ క్లాస్లో విద్యార్థులు మాట్లాడుకునే మాటలన్నీ ఇందులో ఉంటాయి. చదువుకునే విద్యార్థులు మాట్లాడుకునే క్లాస్ రూమ్లో study study and class room situations, class రూమ్లో పిల్లలు మాట్లాడుకునే మాటలన్నీ ఈ బుక్లో ఉంటాయి. ఈ నేర్చుకున్నట్లయితే ఇక మీకు తిరిగి ఉండదు. అందుకే దీనికి స్టూడెంట్స్ హ్యాండ్ బుక్ అని ఇవ్వడం జరిగింది అనమాట. ప్రతి ఒక్క విద్యార్థి చేతిలో ఈ బుక్ ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు ఇంగ్లీష్లో క్లాస్ రూమ్లో మాట్లాడుకునే మాటలన్నీ ఉంటాయి. అలాగే బుక్ నెంబర్ సిక్స్టీ తీసుకున్నట్లయితే బుక్ నెంబర్ సిక్స్టీలో టీచర్స్ హ్యాండ్ బుక్ అని ఇవ్వడం జరిగింది. చాలా మంది ఏంటంటే విద్యార్థులు తెలుగు మీడియం నుంచి చదువుకొని వచ్చేటప్పుడు వాళ్ళు ఇంగ్లీష్ మీడియం స్కూల్కి చెప్పడానికి వెళ్ళినప్పుడు స్కూల్ కానీ కాలేజెస్ కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరి కోసం ఏంటంటే ఒక టీచర్గా చేసే వ్యక్తి ఏ అంటే తెలుగు మీడియం నుంచి వెళ్ళిన విద్యార్థుల కోసం నేను ఇవ్వడం జరిగింది. క్లాస్ రూమ్లకు అడుగు పెట్టిన దగ్గర నుంచి తిరిగి వచ్చేంత వరకు ఇంగ్లీష్లో మాట్లాడుకునే మాటలన్నీ ఈ బుక్లో ఇవ్వడం జరిగింది కంప్లీట్గా. మీరు ఈ బుక్ నేర్చుకున్నట్లయితే ఒక టీచర్గా చేస్తున్న వ్యక్తి క్లాస్ రూమ్లో లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి క్లాస్ అయిపోయి బయటకు వచ్చేంత వరకు కంప్లీట్గా మాట్లాడుకునే మాటలన్నీ ఇందులోనే ఉంటాయి. లైన్గా నిలబడండి, కూర్చోండి, హోంవర్క్ చేశారా, ఎందుకు కొట్లాడుతున్నారు, వాడిని ఎందుకు గిచ్చావు, ఎందుకు అరుస్తున్నావు, నోరు మూసుకో, హోంవర్క్ చెయ్యి, పెన్ను పెన్ను తీసుకొనిరా, పై పైన కూర్చో, ఆ టేబుల్ను జరుపు, ఆ లంచ్ చెయ్యి, ఇవన్నీ ఇట్లాంటి మాటలు చాలా ఉంటాయి. అవన్నీ ఇందులో ఉంటాయి.
ఇక బుక్ చదివినట్లయితే తెలుగు మీడియం విద్యార్థి ఇంగ్లీష్ లో అద్భుతంగా ఇంగ్లీష్ మీడియం పిల్లలకి ఈజీగా చెప్పగలడు. ఓకేనా? ఇక book number sixty one book number sixty one ఏంటంటే ఇందులో చిన్న చిన్న సెంటెన్స్లు ఇవ్వడం జరిగింది, స్మాల్ స్మాల్ సెంటెన్సెస్. అంటే నాకేం ఇంగ్లీష్ రాదు, ఇప్పుడే నేర్చుకుంటున్నాను సార్ అంటే ఇప్పుడు మీరు నేర్చుకున్నదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ చిన్న చిన్న పదాలు ప్రాక్టీస్ సెషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. Small sentences in daily use అంటాం. ఇది బుక్ నెంబర్ సిక్స్టీ వన్ లో ఇవ్వడం జరిగింది అనమాట. ఇక బుక్ నెంబర్ సిక్స్టీ టూలో వచ్చేసి కమ్ let us speak fluently. Complete గా బుక్ నెంబర్ సిక్స్టీ టూలో ఇది తెలుసుకోవడం జరుగుతుంది. రండి గడగడ మాట్లాడుకుందాము, ఇంగ్లీష్ లో గడగడ మాట్లాడుకుందాం. కంప్లీట్ గా కాన్వర్సేషన్ టైప్ లో ఉంటుంది బుక్, అద్భుతంగా ఉంటుంది. తర్వాత book number sixty three sixty three వచ్చేసి సమ్ డోన్స్ అంటే సమ్ డూస్ అండ్ డోన్స్ అంటే మనం కొన్ని చేయాల్సిన పనులు చేయకూడని పనుల గురించి కంప్లీట్ గా ఈ బుక్ లో తెలుసుకుంటాం మనం. కొన్ని చేయదగిన ఏంటి, చేయకూడని ఏంటి, వాటన్నిటి గురించి ఈ బుక్ లో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక బుక్ నెంబర్ సిక్స్టీ ఫోర్ వచ్చేసి come let us start speaking. Complete గా ఈ బుక్ లో తెలుసుకుందాం. రండి మాట్లాడడం ఆరంభించేద్దాం. ఇంకా అన్ని గ్రామర్ అంతా నేర్చుకున్నారు కదా, ఇంకా ఇక్కడ నుంచి మనకు మాట్లాడడం మొదలవుతుంది. రండి మాట్లాడేద్దాం అని. ఓకేనా? రైట్. ఇక బుక్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ లో ఇంగ్లీష్ లో మాట్లాడడం స్టార్ట్ అయిపోయింది కదా ఇంకా. సో ఇక్కడ నుంచి ఏం చేస్తామంటే మనం ఎప్పుడు తెలియకాకుండా చిన్న చిన్న కథలు ఇవ్వడం జరిగింది అనమాట మీకు. ఈ కథలు ఏంటంటే మీరే ఓన్గా మీకు అర్థమయ్యే విధంగా ఉంటూ మీరే ఓన్గా చదువుకునే విధంగా దాదాపుగా చాలా కథలను ఇవ్వడం జరిగింది ఈ బుక్ లో. మీరు వీటిని మోరల్ స్టోరీస్ అంటాం, నీతి కథలు. ఇవి నేర్చుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది. బుక్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ లో మోరల్ స్టోరీస్ ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే బుక్ నెంబర్ సిక్స్టీ సిక్స్ వచ్చేసి English words most used at home. ఇంటి దగ్గర మనం మాట్లాడుకునే ఇంగ్లీష్ పదాలన్నీ, ఇంట్లో మనం మాట్లాడుకునే ఇంగ్లీష్ పదాలన్నీ కూడా ఈ బుక్ లో ఇవ్వడం జరిగింది అనమాట. ఇంట్లో మనం ఏమేమైతే మాట్లాడతామో ఆ పదాలన్నీ కూడా ఈ బుక్ నెంబర్ సిక్స్టీ సిక్స్ లో ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ బుక్ తీసుకున్నట్లయితే బుక్ నెంబర్ సిక్స్టీ సెవెన్. ఇంతవరకు అన్ని నేర్చుకున్నాం కదా, మాట్లాడడం స్టార్ట్ అయిపోయింది. ఇంటి దగ్గర ఇంట్లో మాట్లాడేటప్పుడు మాటలు నేర్చుకున్నాం. ఇప్పుడు ఒక రోజు మాట్లాడుకునేటటువంటి ఒక ఐదు వందల ఇంగ్లీష్ పదాలను ఇవ్వడం జరిగింది మీకు. ఐదు వందలు, ఒకటి కాదు రెండు కాదు, ఐదు వందల ఇంగ్లీష్ వాక్యాలు ఉన్నాయి దీంట్లో. మీరు ఈ ఐదు వందల ఇంగ్లీష్ వాక్యాలను కన్నా నేర్చుకున్నట్లయితే అద్భుతంగా మాట్లాడతారు మీరు. దాదాపుగా కంప్లీట్ గా నేర్చుకున్నట్లయితే మీరు ఒక ఐదు వందల పదాలను ఇవ్వడం జరిగింది. ప్రతిదీ సెంటెన్స్లే ఉంటాయని. ఈ ఐదు వందల పదాలను నేర్చుకున్నట్లయితే కంప్లీట్ గా ఈ బుక్ లో ఐదు వందల, ఇక్కడ చూసినట్లయితే డైలీ యూజ్ వర్డ్స్ ఐదు వందల ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల వాక్యాలను ఇవ్వడం జరిగింది. బుక్ నెంబర్ సిక్స్టీ సెవెన్ లో ఇవి నేర్చుకుంటారు. ఇక బుక్ నెంబర్ సిక్స్టీ ఎయిట్కి వచ్చేసరికి Frequently asked questions in English. English లో తరచుగా పదే పదే అడిగే ప్రశ్నలన్నింటినీ ఈ బుక్ లో ఇవ్వడం జరిగింది మీకు. మనం ఈ బుక్ తీసుకున్నట్లయితే ఓన్లీ ఈ బుక్ లో అన్ని క్వశ్చన్లే ఉంటాయి అన్నమాట. మనం ఇంగ్లీష్ లో ఎదుటివారిని అడిగే క్వశ్చన్లు, ఎదుటివారు మనల్ని అడిగే క్వశ్చన్లు అన్ని ఓన్లీ క్వశ్చన్సే ఇందులో ఉంటాయి. అందుకే దీనికి ఫ్రీక్వెంట్ గా తరచుగా అడిగే క్వశ్చన్స్ అన్ని ఇంగ్లీష్ లో ఏవైతే తరచుగా పదే పదే అడుగుతుంటారో అలాంటి క్వశ్చన్లు అన్ని ఇందులో ఉంటాయి. ఇందులో క్వశ్చన్ల గురించి నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ బుక్ లో వచ్చేసి బుక్ నెంబర్ సిక్స్టీ నైన్ లో మనకు the most common answers, అంటే ఇందాక బుక్ లో సిక్స్టీ ఎయిట్ లో క్వశ్చన్ల గురించి నేర్చుకున్నాం. ఇందులో ఏంటంటే ఓన్లీ ఆన్సర్స్, మనం చెప్పే ఆన్సర్స్ అన్ని కూడా ఇందులో ఉంటాయి. ఓకే సరే అలాగే నెవర్ మైండ్ కా అంటే మనం ఇచ్చే ఇంగ్లీష్ లో మనం చెప్పే సమాధానాలన్నీ ఈ బుక్ లో నేర్చుకుంటాం. ఇది క్వశ్చన్స్, ఇవి ఆన్సర్స్ కంప్లీట్ గా ఇవ్వడం జరిగింది. ఇక బుక్ నంబర్ సెవెంటీ ఇక స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ మనకు. ఇక్కడ నుంచి దాదాపు ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది ఇప్పటికే. ఇక్కడ నుంచి ఒక వర్బుని తీసుకొని మనము ఇందాక ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ లో స్ట్రక్చర్స్ అని నేర్చుకున్నాం కదా, చాలా స్ట్రక్చర్స్ నేర్చుకున్నాం స్పోకెన్ ఇంగ్లీష్ స్ట్రక్చర్స్. వాటన్నిటిని యూజ్ చేసి స్పోకెన్ ఇంగ్లీష్ లో ఉండేటటువంటి దాదాపు అన్ని స్ట్రక్చర్లను కవర్ చేస్తూ యూజ్ చేస్తూ ఒక్క వర్బుని తీసుకొని ఏ విధంగా మాట్లాడాలి ఇంగ్లీష్ లో, ఒకే ఒక్క వర్బుని తీసుకుంటాం. ఒకే ఒక వర్బుని తీసుకొని ఇప్పుడు ఈ బుక్ లో మనం స్పీక్ అనే వర్బుని తీసుకున్నాం. స్పీక్ అనే వర్బుని తీసుకొని ఇంగ్లీష్ లో ఉండేటటువంటి ఆల్మోస్ట్ అన్ని స్ట్రక్చర్లను ఇవ్వడం జరిగింది. అన్ని స్పోకెన్ ఇంగ్లీష్ స్ట్రక్చర్స్ అన్నింటినీ యూజ్ చేస్తూ ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది, కంప్లీట్ గా ఇవ్వడం జరిగింది అనమాట. వాటిని యూజ్ చేస్తూ మీరు నేర్చుకున్నట్లయితే సరిపోతుంది. బోలెడు స్ట్రక్చర్స్ ఉన్నాయి, చాలా స్ట్రక్చర్స్ ఉన్నాయి ఇందులో. అన్ని స్ట్రక్చర్లు అన్ని కూడా కలిపి నేర్చుకుంటాం. ఇక్కడ చూస్తే మస్ట్ మస్ట్ యూజ్ చేసాం, తర్వాత కీప్ యూజ్ చేసాం, తర్వాత let's use చేసాం. ఇవన్నీ ఒక్కొక్క స్ట్రక్చర్ గా చాలా బోలెడు స్ట్రక్చర్స్ యూజ్ చేసి ఒక్క వర్బుతో ఇంగ్లీష్ లో ఏ విధంగా మాట్లాడాలో ఈ బుక్ లో తెలుసుకుంటాం. ఇక ఇక్కడి వరకు సెవెంటీ బుక్స్ అయ్యాయి. ఇది సెవెంటీ బుక్స్ ప్యాక్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే book number seventy one, seventy one లో ఏమొస్తుంది అంటే meeting and taking leave of somebody గురించి తెలుసుకోవడం జరుగుతుంది ఈ బుక్ లో. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, బుక్స్ చాలా యూస్ఫుల్ గా ఉంటుంది అనమాట. బుక్ నెంబర్ సెవెంటీ వన్ ఇది. ఓకే, ఇక సెవెంటీ టూలో ఏమొస్తుంది బుక్ నెంబర్ సెవెంటీ టూలో అంటే అబిలిటీ, ఇన్ఎబిలిటీ, రిక్వెస్టింగ్ అడ్వైజెస్ పదాల గురించి ఈ బుక్ లో తెలుసుకుంటాం. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ బుక్. ఇక్కడ చాలా బోలెడు పదాలు నేర్చుకుంటాం. తర్వాత బుక్ నెంబర్ సెవెంటీ త్రీకి వచ్చేసరికి admiration, invitation, wants and desires గురించి తెలుసుకుంటాం. ఓకే, ఇది బుక్ నెంబర్ సెవెంటీ త్రీ పొగడ్తల గురించి, తర్వాత ఆహ్వానం గురించి, ఇట్లా కోరికలు వాంఛల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే బుక్ నెంబర్ సెవెంటీ ఫోర్ వచ్చేసి intention, expressing gratitude, congratulate somebody.
వీటన్నిటి గురించి ఈ బుక్ లో తెలుసుకోవడం జరుగుతుంది మనం. చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. బుక్ నెంబర్ సెవెంటీ ఫోర్ ఇది. ఇక book number seventy five, book number seventy five లో వచ్చేసి fear, worry, anger, expressing disapproval గురించి తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. వీటన్నిటి గురించి ఈ బుక్ లో క్లియర్ గా తెలుసుకుంటాం. ఓకే, చాలా చాలా పదాలు, యూస్ఫుల్ పదాలు మీకు అన్ని కూడా ఇవి. ఇక బుక్ నెంబర్ సెవెంటీ సిక్స్, మనకు బుక్ నెంబర్ సెవెంటీ సిక్స్ లో వచ్చేసి asking for information, agreeing, disagreeing, buying, bargaining గురించి తెలుసుకుంటాం. బయింగ్, బార్గెనింగ్ చాలా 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 పదాలు ఉంటాయి, వాటన్నిటి గురించి ఇందులో తెలుసుకుంటాం. అగ్రీయింగ్, డిసగ్రీయింగ్ గురించి, బార్గెనింగ్ గురించి తెలుసుకుంటాము. ఓకేనా? ఇది సెవెంటీ సిక్స్ బుక్ నెంబరు. ఇక చాలా యూస్ఫుల్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ బుక్ నెంబర్ సెవెంటీ సెవెన్ లో వచ్చేసి my country about the peacock గురించి, తర్వాత మన జాతీయ అదే పక్షి గురించి, నెమలి గురించి, తర్వాత అబౌట్ పోలీస్ మ్యాన్ గురించి, ఒక పోలీస్ అన్న సమాజ సమాజానికి ఏ విధంగా సేవ చేస్తున్నాడు, చాలా అతనికి సంబంధించిన పదాల గురించి తెలుసుకుంటాం. మన పేరెంట్స్ గురించి, మనం ఎవరైతే మాట్లాడుతున్నామో మన పేరెంట్స్ గురించి మనం ఇక్కడ తెలుసుకుంటాం ఈ బుక్ లో. ఇవన్నీ కూడా బుక్ నెంబర్ సెవెంటీ సెవెన్ లో వస్తాయి. ఇక బుక్ నెంబర్ సెవెంటీ ఎయిట్ మీకు చెప్పాను కదా friends, book number seventy eight లో దాదాపుగా రెండు వేల పదాలను మీకు ఇవ్వడం జరిగింది. ఈ రెండు వేల వర్బ్ ఫామ్స్ అన్ని కూడా మీకు బుక్ నెంబర్ సెవెంటీ ఎయిట్ లో ఇవ్వడం జరిగింది. చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఈ రెండు వేల వర్బ్ ఫామ్స్ ను మీరు నేర్చుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? రైట్, చాలా చాలా ఇవ్వడం జరిగింది. వీటిని కానీ నేర్చుకున్నట్లయితే మీకు రెండు వేల వర్బ్ ఫామ్స్ వస్తాయి. ఇక్కడ బుక్ నెంబర్ ఫోర్ లో, బుక్ నెంబర్ సెవెంటీ ఎయిట్ లో అక్కడ వెయ్యి, ఇక్కడ రెండు వేలు. క్లియర్ గా మీకు టోటల్ గా త్రీ థౌజండ్ వర్బ్ ఫామ్స్ అంటే త్రీ థౌజండ్ వర్బ్ ఫామ్స్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా? రైట్. ఇక బుక్ నెంబర్ సెవెంటీ నైన్ చాలా చాలా important book number seventy nine. ఎందుకు అంటే బుక్ నెంబర్ సెవెంటీ ఎయిట్ లో మనము వర్బును కంప్లీట్ చేసుకున్నాం, వర్బ్ ఫామ్స్ అన్నిటిని. బుక్ నెంబర్ సెవెంటీ నైన్ లో ఏమొస్తుందంటే వర్బులు నేర్చుకున్నాం కదా, వర్బులను యూజ్ చేస్తూ సెంటెన్స్ ఎట్లా చేయాలి, ఒక సెంటెన్స్ వర్బును యూజ్ చేస్తూ ఎట్లా చేయాలి అంటే ఇక్కడ చూసినట్లయితే వర్బును యూజ్ చేస్తూ సెంటెన్సెస్ ఇవ్వడం జరిగింది అనమాట. అంటే వాక్యాలను మనమే సొంతంగా తయారు చేసుకోవడం. ఒక వర్బు ఆ అగ్రి అనేది అంగీకరించు, అగ్రిని ఏ విధంగా చెప్పాలి, తన తండ్రిని సంతృప్తిపరచడానికి అతను ఒప్పుకున్నాడు అంతే కదా. అతడు తన సం తండ్రిని సంతృప్తిపరచడానికి అతను ఒప్పుకున్నాడు. దీంట్లో అగ్రిని యూజ్ చేసి ఎట్లా చెప్తాం, He agreed in order to please his his father.
చూసారా? అట్లాగా వర్బులను వాక్యాలకు యూజ్ చేస్తూ చెప్పాడు అనమాట. ఆమె నాతో రావడానికి అంగీకరించ అంగీకరించినది. ఆమె నాతో రావడానికి అంగీకరించింది. ఎట్లా చెప్తాం? అగ్రి అనే వర్బును యూజ్ చేస్తూ she agree to come with me, she agree to come with me. అట్లా వాక్యాలుగా చేసుకుంటూ చెప్పడం అన్ని కూడా ఈ బుక్ లో తెలుసుకుంటాం అనమాట. ఓకేనా? రైట్. ఇక book number eighty, book number ఎయిటీకి వచ్చేసరికి మనకు చాలా యూజ్ఫుల్ ఏంటంటే, ఇంతవరకు మనం వర్బులు నేర్చుకున్నాం, తర్వాత సెంటెన్స్ నేర్చుకున్నాం, ఫామ్ చేసేసాము. బుక్ నెంబర్ ఎయిట్లో ఏంటంటే చిన్న చిన్న వాక్యాలు ఇందాక చూసాం కదా, కాన్వర్సేషన్ ప్రాక్టీస్ విత్ వర్బ్స్ అని, అంటే వర్బుని యూజ్ చేస్తూ చిన్న చిన్న వాక్యాలను చేసాం కదా. ఈ బుక్ లో ఏమవుతుంది, ఆ చిన్న చిన్న వాక్యాలను పెద్ద పెద్ద వాక్యాలుగా ఎట్లా చేయాలి, చిన్న వాక్యాన్ని పెద్ద వాక్యంగా, making a short sentence into a long sentence, ఒక చిన్న వాక్యాన్ని పెద్ద వాక్యంగా తయారు చేయడం అనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే, ఇప్పుడు చూపిస్తాను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇక్కడ చూసుకున్నట్లయితే రీసెంట్ గా ఇప్పుడు చూసుకున్న పవన్ కళ్యాణ్ నటించాడు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇది వాక్యం, దీన్ని మనం ఇంగ్లీష్లో చెప్తాం పవన్ కళ్యాణ్ యాక్టెడ్, నటించాడు కాబట్టి పవన్ కళ్యాణ్ నటించాడు, పవన్ కళ్యాణ్ యాక్టెడ్ అన్నాం. పవన్ ఈ వాక్యాన్ని ఇంకా పెంచుకుంటూ పోదాం. చిన్న వాక్యాన్ని తీసుకున్నాం మనం ఇప్పుడు, పవన్ కళ్యాణ్ నటించాడు అనే వాక్యాన్ని తీసుకొని పెద్ద వాక్యంగా ఎట్లా మారుస్తాం చూడండి. పవన్ కళ్యాణ్ చాలా కాలం తర్వాత నటించాడు. పవన్ కళ్యాణ్ నటించాడు అంటే పవన్ కళ్యాణ్ యాక్టెడ్ అన్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చాలా కాలం తర్వాత నటించాడు, ఎట్లా చెప్పాలి? Pawan Kalyan acted after a long time. వాక్యం ఇంకా కొంచెం పెంచాము అనమాట. మళ్ళీ ఇంకా కొంచెం పెంచుదాం. పవన్ కళ్యాణ్ చాలా కాలం తర్వాత చిత్రంలో నటించాడు. Pawan Kalyan acted in a movie after a long time. మళ్ళీ కొంచెం యాడ్ చేసాం. ఇంకా కొంచెం లాగుదాం. పవన్ కళ్యాణ్ చాలా కాలం తర్వాత చాలా కొత్తగా చిత్రంలో నటించాడు. Pawan Kalyan acted in a movie very newly after a long time. ఓకేనా? తర్వాత పవన్ కళ్యాణ్ ఇంకా కొంచెం పెంచుదాం వాక్యాన్ని. పవన్ కళ్యాణ్ చాలా కాలం తర్వాత చాలా కొత్తగా ఇరవై ఆరవ చిత్రంలో నటించాడు. తన ఇరవై ఆరవ చిత్రం ఏంది? వకీల్ సాబ్. వకీల్ సాబ్ లో ఏమని చెప్పాడు? పవన్ కళ్యాణ్ చాలా కాలం తర్వాత చాలా కొత్తగా ఇరవై ఆరో చిత్రంలో నటించాడు. ఏం చెప్పాలి ఇంగ్లీష్ లో? Pawan Kalyan acted in twenty sixth movie very newly after a long time. ఇంకా పెంచాం అనమాట వాక్యాన్ని. తర్వాత ఇంకో వాక్యాన్ని తీసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ చాలా